హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఓకే, ఇవాళ వీటి గురించి మాట్లాడుకుందాం. ఇది మామూలుగా బయట మీరు సపరేట్ కొనుక్కుంటే మూడు వందల యాభై పడుతుంది. మాకి దీన్ని రెండు వందలకి ఇస్తారు. మీకు తెచ్చి డబ్బులు అమ్మమ్మ, మీ దగ్గర ఇన్ని ఎంటికలు ఉంటే ఇవ్వండి, ఇది మీకు ఇచ్చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సరే, అలాగే ఇది సేమ్ అలాగే ఇది బయట మీరు తీసుకున్నా మూడు వందలే పడుతుంది, కానీ మేము ఇంటికి ఇచ్చేస్తాం, మా డబ్బులకి అమ్మం మీకు. ఇది అంతే, ఇది కూడా ఇంటికి ఇస్తాను. సరే, అన్నిటికన్నా స్పెషల్గా ఇవన్నీ మాట్లాడుకుంటే ఇది ఇలాంటిది మీకు బయట ఎక్కడ దొరకదు. ఇది మాకు మాత్రమే హోల్సేల్లో దొరుకుతుంది, మీకు ఎక్కడ దొరకదు. బాగా చూడండి. ఈ డబ్బులకి గిబ్బులకి మేము ఇచ్చేయలేము, డబ్బులకి అమ్మేయలేము. నా కింద నంబర్కి ఫోన్ చేయండి, నా ఛానల్ ఫాలో కొట్టండి, నాకు కామెంట్ చేయండి. నాకు అందుబాటులో ఉంటే మీకు ఫ్రీ ఇచ్చేస్తాను. నాకు అందుబాటులో ఉంటే మాత్రం కంపల్సరీ ఫ్రీ ఇచ్చేస్తాను మీకు. ఇది నా ఛానల్ ఫాలో చేసి లైక్ చేయండి.